కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో పదే పదే చెప్పిన విషయం, మేము అధికారంలోకి వస్తే సంక్షేమం, అభివృద్ధి సమపాలలో నడిపిస్తాం, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం. దానికి అనుగుణంగానే ప్రతి ప్రసంగాల్లోని అనేక సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల గురించి కూటమి పార్టీలకు సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 9 నెలల్లో 10 నెలల్లో పరిపాలన చూసిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎంత మేరకు పూర్తి చేస్తారో అనే దాని మీద ఒక అభిప్రాయం అయితే మనకు రావడం జరిగింది. దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు సంక్షేమ పథకాలు, వీళ్ళు చెప్పినటువంటి సంక్షేమ పథకాల్లో ఎన్ని ఈ 5 ఏళ్ల కాలంలో అమలు చేస్తారో, అదేవిధంగా వీళ్ళు చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని పూర్తి చేస్తారో అన్న విషయం క్లారిటీగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో సూపర్ 6 పథకాలు అని చెప్పి తీసుకురావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ పరిపాలన చూసిన తర్వాత వాటిలో ఎన్ని అమలు చేయగలుగుతుంది కూటమి ప్రభుత్వం అంటే, ఇప్పుడు ఆల్రెడీ పింఛన్లు 4000 పెంచి ఇస్తాము అని చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేశారు, అది రన్ అవుతుంది. అదేవిధంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఆ పథకం కూడా ఒక 90% సక్సెస్ రేట్తోనే రన్ చేయడం జరుగుతుంది. ఇక అమలు చేయడానికి మిగిలి ఉన్న పథకాల్లో తల్లికి వందనం పథకం, అదేవిధంగా రైతు భరోసా, ఈ రెండు చాలా భారీ పథకాలు. వీటిని మే నెల నుంచి కూటమి ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా దీని మీద కూడా ఒక క్లారిటీ ఉంది, ఖచ్చితంగా వాళ్ళు అమలు చేసే తీరాలి. ఈ రెండు అమలు చేయకపోతే కనుక ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుంది. అందుకనే ఈ విషయాల్లో, ఈ రెండు విషయాల్లో కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనే వెనకం చేయదు. ఈ రెండు పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తుంది. మిగిలిన సంక్షేమ పథకాల్లో ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున మహిళలకి ఇస్తాము అని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఈ పథకం కష్టమే. మేబీ ఒకవేళ అమలు చేస్తే ఒక 4 ఇయర్స్ గడిచిన తర్వాత ఏమన్నా అమలు చేయించేమో. మహిళలకు ఉచిత బస్సు పథకం మీద కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. అలాగే వైసీపీ తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థను కూడా కంటిన్యూ చేస్తాం, వాళ్ళకి 10,000 జీతభత్యాలు పెంచుతాం అని చెప్పి కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు గాలి కుదిలేశారు. అదేవిధంగా నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా అమలు చేయరు, కష్టమే. ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు అమలు చేసేటటువంటి పథకాలు తల్లికి వందనం, రైతు భరోసా, అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా పెన్షన్లు, ఈ 4 మాత్రం కంపల్సరీ 5 ఏళ్ళు అమలు జరుగుతాయి. మిగిలిన విషయాలు, మిగిలిన పథకాలు కష్టమే. 20 లక్షల ఉద్యోగ కల్పన అన్నారు కదా, అది కూడా చాలా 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 కష్టం ఇప్పుడు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో. మ్యాక్సిమంలో ఒక 5 లక్షల ఉద్యోగాలు కల్పిస్తేనే గ్రేట్.
20 లక్షల ఉద్యోగాల కల్పన అని చెప్పారు, కానీ ఒక 5 లక్షల ఉద్యోగాలు వస్తే చాలా గ్రేట్ అసలు, అది కూడా కష్టమే. ఇక అభివృద్ధి కార్యక్రమాలు విషయంలోకి వెళ్తే పోలవరం ప్రాజెక్ట్ కంపల్సరీ 5 ఏళ్ళలో కంప్లీట్ అయిపోతుంది. ఒక కాలువ కన్నా వాటర్ ఇవ్వటం జరుగుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా అమరావతికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా చాలా వరకు కంప్లీట్ అవుతుంది. రోడ్లు కానీ, అక్కడ ప్రభుత్వ సంబంధిత బిల్డింగ్లు కానీ, గతంలో నిర్మించిన బిల్డింగ్లు కానీ, హైకోర్టు నిర్మాణం కానీ, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ నిర్మాణం కానీ ఈ 5 ఏళ్ల కాలంలో అమరావతికి సంబంధించిన పనులు ఇవైతే పూర్తి చేయడం జరుగుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్మెంట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు, దాంట్లో భాగంగానే ఈ 5 ఏళ్ళు కంప్లీట్ చేస్తారు. ఇక భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళలో పూర్తి అయిపోతుంది. 5 ఏళ్ళ దాకా అవసరం లేదు, మేబీ నెక్స్ట్ ఇయరే ఓపెన్ అయిపోతుంది. ఇక పోర్టుల విషయానికి వస్తే మచిలీపట్నం పోర్టు కొంచెం చివరి దశలో ఉంటుందేమో, మేబీ 5 ఏళ్ళు అయిపోయే సమయానికి. మిగిలిన పోర్టులన్నీ ఎంతకంత అని చెప్పుకోవాలి. మచిలీపట్నం పోర్టే కొంచెం అవుతుందేమో అని నమ్మకం ఉంది. వీటితో పాటు చిన్న పెద్ద పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. ఇంతకు మించి 5 ఏళ్ల కాలంలో అభివృద్ధి అంటూ ఏమీ జరగదు, ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ 9 నెలల్లో 10 నెలల కాలంలో సంక్షేమ పథకాలు నేను ఏవైతే చెప్పానో అయ్యే అమలు అవుతాయి పూర్తి స్థాయిలో. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా అమరావతి, పోలవరం ప్రాజెక్టు, పోర్ట్లు, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్టు, ఈ 4 ప్రధానమైనవి పూర్తి కావడం జరుగుతుంది. అంతకు మించి ఏమీ జరగదు, ఎటువంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొక టర్మ్ కనుక ఇవి పూర్తి చేసి ఇంకొక టర్మ్ కనుక కూటమి ప్రభుత్వం వస్తే కనుక ఇంకా పరుగులు పెట్టించే అవకాశం ఉంటుంది అభివృద్ధి సంక్షేమాన్ని.